Road safety, cyber crime అనే సామాజిక సమస్యలుగా మారిపోయాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ రాష్ట్ర డీజీపీ బి శివధర్ రెడ్డి పిలుపునిచ్చారు. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో నూతనంగా నిర్మిస్తున్న రాచకొండ పోలీస్ కమిషనరేట్ ప్రాంగణంలో దీవీస్ ల్యాబొరేటరీస్ లో సౌజన్యంతో 4 కోట్ల సిఎస్ఆర్ ఫండ్స్ తో ఏర్పాటు చేస్తున్న సిటీ ట్రైనింగ్ సెంటర్ కార్యాలయానికి డీజీపీ శివధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రోడ్ సేఫ్టీ, సైబర్ క్రైమ్ లాంటి విషయాలపై తమ సిబ్బందికి రాష్ట్ర వ్యాప్తంగా సిటీ ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. సెల్ ఫోన్ చేతిలో ఉన్న ప్రతి ఒక్కరూ సైబర్ క్రైమ్ బాధితులుగా మారే అవకాశం ఉందని, సైబర్ నేరాలు, డిజిటల్ అరెస్ట్ లాంటి వంటి పట్ల సామాన్య ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీజీపీ తెలిపారు. రోడ్ సేఫ్టీ గురించి ప్రజలు అనుక్షణం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని, రోడ్ సేఫ్టీ ప్రమాణాలు పాటించి తాము, తమ కుటుంబ సభ్యులు జాగ్రత్తగా ఉండాలని అన్నారు.
సముద్రస్య గృహాయిమే వాయుమే పరాయుమే దూర్వారోహం పుష్పిణీః తదాశ్చ పుండరీకాని గృహాయిమే పుష్పావతి ప్రసూవతి ఫలనీరఫలాఉత స్వా ఇవ హృదయేర్వేదపారవిష్ణవః సౌభాగ్యమస్యై పుష్పావతి ప్రసూవతి ఫలనీరఫలాఉత స్వా ఇవ సుమంగళీర్గంధవేర్నాగం సౌభాగ్యమస్యై సకలోపచారాన్ సమర్పయామి. చతుర్భుజే చంద్రకలావతంసే కుశోన్నతే కుంకుమరాగశోనే ప్రేక్షపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓషధయः సంవదంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్య సంవాదయామి.
ఇక ముందుకు పోకండి, ఆగండి.
I request Sri Srinivasulu, DCP Traffic 2, to welcome respected CP sir with a bouquet. I request Ramana Reddy, Sri Ramana Reddy, DCP SOT 1, to present a bouquet to Madhubabu, Vice President, Divi's Laboratories. Sir, welcome, sir.
I think I'm Madhu Babu, Vice President of the Divi's Laboratories Limited, and we are.
Thank you, sir. Now I request Sri D.
Honorable DGP sir, Honorable Commissioner of Police. Firstly, I would like to congratulate the Rachakonda Security Council for taking up and building up this training.
అట్లనా, అట్లుందా అంటారు. ఏది రైట్ సైడ్ మళ్తుంటే ఏం ఇండికేటర్ వేయాలి? లెఫ్ట్ ఇండికేటర్ వేయాలి. అంటే నేను రైట్కి పోతున్నా, నువ్వు లెఫ్ట్ నుంచి ఓవర్టేక్ చేసుకొని అర్థం అనమాట. కానీ మన వాళ్ళు ఏం చేస్తారండి, రైట్ ఇండికేటర్ ఇచ్చి రైట్కి వెళ్తుంటారు అనమాట. తప్పు, టోటల్లీ అసలు ఎంవీ యాక్ట్లో కానీ లేదు, అది రాంగ్ డ్రైవింగ్ ప్రాక్టీస్ అనమాట. అది లెఫ్ట్కి వెళ్తుంటే రైట్ ఇండికేటర్ ఇచ్చి లెఫ్ట్ మళ్ళాలి, అంటే నువ్వు రైట్ నుంచి వెళ్ళిపో, నేను లెఫ్ట్కి వెళ్ళిపోతాను అర్థం అనమాట. కానీ చేసేది ఉల్టా చేస్తాం మనం. ఎందుకు చేస్తామంటే మనకు డిఫెన్సివ్ డ్రైవింగ్ అనేది తెలియదు మనకు. డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే ఏంది? ఎదుటోడు పరిసరాలను గమనించుకుంటూ డ్రైవ్ చేయటం. అంటే నీ డ్రైవింగ్ రోడ్ బ్రహ్మాండంగా ఉంది నాకు, నేను వెళ్ళిపోవడం అని కాదు. పక్క వాళ్ళని కూడా పక్క డ్రైవింగ్ ఎట్లా ఇస్తున్నాడు, ఎదుటి నుంచి వస్తున్న వెహికల్ ఎట్లా వస్తుంది, పరిసరాలు ఎట్లా ఉన్నాయి, అక్కడ ఏమైనా స్కూల్ ఏమైనా ఉందా, బై ఛాన్స్ ఉన్న పిల్లలు రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఏమైనా ఉందా, మరి ఆట స్థలం ఉందా, అక్కడి నుంచి ఉన్న బాల్ కానీ ఫుట్బాల్ లాంటిది ఏమైనా లేకపోతే క్రికెట్ బాల్ లాంటి రోడ్డు మీదకి వచ్చే అవకాశం ఉందా, ఇవన్నీ గమనించుకుంటూ డ్రైవ్ చేయడం అది రెస్పాన్సిబుల్ డ్రైవింగ్ అంటారు దాన్ని. డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే రెస్పాన్సిబుల్ డ్రైవింగ్, అది మర్చిపోతున్నాం మనం. సో చాలా విషయాలు మనకు తెలియదు. అందుకోసం మనం ఏం చేసినామంటే నెక్స్ట్ మంత్ దానికి ఒక ప్రాపర్గా రోడ్ సేఫ్టీ సంబంధించిన ప్రాపర్గా ఒక 8 కానీ 10 కానీ చాలా మేజర్గా చేసేటువంటి తప్పులు మన వాళ్ళు, వాటిపైన కాన్సన్ట్రేషన్ చేద్దాము, కేంద్రీకరిద్దాం మన అటెన్షన్ని చేసేసి ప్రతి మనిషికి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా రోడ్ సేఫ్టీ సంబంధించి ఇగో ఈ 8 తప్పులు చేస్తున్నారు, చేయకూడదు, చేయకపోతేనే మీరు రోడ్ పైన సేఫ్గా ఉంటారు. డిఫెన్సివ్ డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది, డిఫెన్సివ్ డ్రైవింగ్ మర్చిపోవద్దు, రోడ్ అంటే రేస్ చేసే గ్రౌండ్ కాదు అని ఈ విషయాలు చెప్పడానికి అని చెప్పి నెక్స్ట్ టైం నుంచి పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాం. దానికి ప్రైవేట్ వ్యక్తులు అందరూ కూడా దానికి సహకరించాలని చెప్పి కోరుతున్నాను. ఈ దానికి అరైవ్ అలైవ్ అని పేరు పెట్టి దానికి పెద్ద ఎత్తున ఒక చిన్న ఏదో స్మాల్ క్యాంపెయిన్ లాగా కాకుండా ఒక మాస్ మూవ్మెంట్ లాగా చేద్దామన్న ఉద్దేశం ఉంది. ఇవన్నీ మీరు పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తేనే, పోలీస్ ప్రైవేట్ వ్యక్తులతోని సొసైటీతోని సపోర్ట్ లేకపోతే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ముందుకు తీసుకోవడం కష్టం. కాబట్టి ఎనీవే ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడ ఫౌండేషన్స్ వేసినందుకని చెప్పి సిపి రాచకొండ అండ్ రాచకొండ పోలీస్ సిబ్బంది అందరూ కూడా నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు. అట్లానే దివీస్ నుంచి ఒక ఈ ఎంటైర్ సిటీసీ కన్స్ట్రక్షన్ చేసేందుకని చెప్పి ముందుకు వచ్చినటువంటి దివీస్ లాబొరేటరీస్ మురళీకృష్ణ ప్రసాద్ గారికి, మధుబాబు గారికి, సుబ్బారావు గారికి కూడా నా యొక్క మనపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. Thank you very much. జై హింద్.
Here and giving us direction of important aspects where police and public can coordinate and cooperate, sir. Now it's time for felicitation. I request
ఈ అవకాశం ఇచ్చినందుకని చెప్పి.
Commissioner of police Rachakonda Sudheer Babu గారికి, తర్వాత రాచకొండ పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నా యొక్క గుడ్ మార్నింగ్, నమస్కారం. అట్లా స్కిల్స్ నైపుణ్యాలు పెంచుకోవాలంటే సిటీసీ లాంటి సంస్థలు చాలా అవసరం. ఒకటే స్టేట్ లెవెల్ ఒక ఆర్గనైజేషన్ మొత్తానికి ట్రైనింగ్ ఇవ్వడం కష్టం. అటువంటి అందుకోసం ఇట్లాంటి సిటీసీ లాంటివి పనికొస్తాయి. అట్లానే మనకు నెక్స్ట్ మేజర్ క్రైమ్ ఏమైపోయిందంటే ఇప్పుడు సైబర్, మీకు చెప్పిన సైబర్ క్రైమ్, చేతిలో సెల్ ఫోన్ ఉంటే చాలు, మీ చేతిలో సెల్ ఫోన్ ఉందంటే మీరు విక్టిమ్ అయినట్టే, మీరు you're potential victim for any cyber criminal. So అదొకటి ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే రోడ్ సేఫ్టీ అన్నది. నేను వచ్చినప్పటి నుంచి ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ప్రతి మీటింగ్లో కూడా చెప్తూనే ఉన్నాను. రోడ్ సేఫ్టీ అంటే ఎంత తీవ్రమైన అంశమైనప్పటికీ కూడా ప్రజలు దాన్ని అసలు ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి విషయం అన్నమాట. ఎప్పుడో ఒక ఐదుగురు ఆరుగురు చనిపోతే ఆ 2 రోజుల పాటు హడావిడి చేస్తారు ప్రజల నుంచి కూడా. ఆ రోడ్డు బాగాలేవు, అట్లెట్లయింది ఇట్లెట్లయింది అన్నది మాట్లాడతారు, పోలీసులు సరిగ్గా పట్టించుకోవడం లేదు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పరిస్థితి పట్టించుకోవడం లేదు, ఈ రకంగా 2-3 సార్లు అంటే ఆ తర్వాత మర్చిపోతాం. అయితే ఇది రోడ్ సేఫ్టీ అన్నది కానీ సైబర్ క్రైమ్ అన్నది కానీ ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక 2-3 సంస్థలు 2-3 డిపార్ట్మెంట్స్ చేసేటి కాదు. ఇది ఒక సోషల్ సమస్య, సామాజిక సమస్యగా మారిపోయినాయి రెండు కూడా. ప్రజల్లో ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత దాన్ని మనం అంత కంట్రోల్ చేసుకోవచ్చు ఆ రెండు సమస్యల్ని. కానీ రోడ్ సేఫ్టీని ముఖ్యంగా రోడ్ అన్నది అందరూ సెల్ ఫోన్ అయితే ఎట్లా ఉపయోగిస్తారు అందరూ కూడా, రోడ్ కూడా అందరూ ఉపయోగిస్తారు. రోడ్డు లేకుండా ముందుకు పోయే పరిస్థితి లేదు. సెల్ ఫోన్ లేకుండా జీవితాలు ఇట్లా లేవు, రోడ్ లేకుండా కూడా జీవితాలు లేవు. కానీ వాటిపైనే మనం చేస్తున్నటువంటి తప్పుడు డ్రైవింగ్ వల్ల కావచ్చు, కావాలని చేస్తుంది కావచ్చు, వేరే ఎదుటి వాడికి వచ్చి ఎదుటి వాడి తప్పు వల్ల కావచ్చు, మన ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. దురదృష్టం ఏంటంటే తెలిసి కూడా ఈ రెండిట్లలో కూడా తెలిసి కూడా తప్పులే. బేసిక్ రోడ్ మేనర్స్ అంటే అంటారు, రోడ్ కర్టెసిస్ అంటారు, అవి మర్చిపోతాం అన్నమాట. రోడ్ పైన డ్రైవ్ చేసే వానికి బేసిక్ కర్టెసిస్ ఉండాలి, బేసిక్ మేనర్స్ ఉండాలి. అది ఎంవీఆర్ పక్కన పెట్టండి, ఆ బేసిక్ మేనర్స్ లేకపోవడం వలన రైట్ ఆఫ్ వే అన్నది ఒకటి ఉంటుంది, ఎవరికి తెలియదు, ఇష్టం వచ్చినట్టు పోవడం, లెఫ్ట్ నుంచి ఓవర్టేక్ చేయడం అనేది చాలా కామన్ అయిపోయింది. అది ఎట్లా కామన్ అయిపోయిందంటే అదే కరెక్ట్ మన కాడికి వచ్చేసింది. లెఫ్ట్ నుంచి ఓవర్టేక్ చేయడం అన్నది మనకు ఒక తప్పుడు ఒక అభిప్రాయం ఏమొచ్చింది అంటే 4 లేన్స్ ఉన్నాయి కదా కాబట్టి నేను ఎట్లా పోవచ్చు అని. నాలుగు లేన్స్ ఉంటే ఇష్టం వచ్చినట్టు పోవడం అని కాదు అర్థం. నువ్వు స్లో పోతున్నావు అంటే లెఫ్ట్ సైడే ఉండాలి, స్పీడ్ పోతున్నావు అంటే రైట్ నుంచి ఓవర్టేక్ చేయాలి. లెఫ్ట్ మోస్ట్ లేన్ ఏదైతే ఉందో అది స్లో వెహికల్స్ కోసం అని, రైట్ మోస్ట్ లేన్ ఏదైతే ఉందో అది ఫాస్ట్ మూవింగ్ వెహికల్స్ కోసం అని చెప్పి. కానీ ఎంతమంది తెలుసండి ఇది మన వాళ్ళకు చాలా మంది అసలు పట్టించుకోరు అన్నమాట. చాలా.